Welcome to Sharada' Corner. ఈరోజు మన వికాస మంత్రాలలో గుణభూషణం అని ఒక మంచి మాటను, మంత్రం లాంటి మాటను చెప్పుకుందాం. గుణం అంటే సుగుణం అంటే మంచితనం, భూషణం అంటే నగ. మంచితనం అలవర్చుకున్న వ్యక్తి నగలు వేసుకున్నట్టుగా అనుకుంటారు. అంటే భూషణమే, వారి నగలు వేసుకోకున్నా కూడా వారి గుణమే వారికి భూషణము లాంటిది అన్నట్టు. మరి అలాంటి భూషణం ఏంటిదో తెలుసుకుందాం. చేసిన మేలును చెప్పుకోకూడదు, కానీ పొందిన మేలును మరవకూడదు. నలుగురితోనూ చెప్పడం మర్చిపోకూడదు. అదే మంచి గుణం. ఇక కృతజ్ఞత అతి గొప్ప సుగుణం మాత్రమే కాదు, ఇతర సుగుణాలకు మూలం కూడా ఈ కృతజ్ఞతే. కృతజ్ఞత విచిత్రమైనది. కృతజ్ఞతను చూపకపోవడం, కృతజ్ఞతను చూపమని అడగటం కూడా రెండూ పొరపాటే. మనం ఏదైనా పొందినప్పుడు కృతజ్ఞత చూపుతాము, అది సర్వసాధారణం. కానీ అంతకంటే ఉన్నతమైన కృతజ్ఞత మరొకటి ఉంది. అది మనం ఏదైనా ఇతరులకు ఇచ్చేటప్పుడు చూపాల్సిన కృతజ్ఞత. మనం చేసేది సాయం కాదు, సేవ అనే అనుభూతి కలిగినప్పుడు ఆ కృతజ్ఞత మనకు అలవడుతుంది. అదే నిజమైన సుగుణం. అందుకే నాలుగు మాటల్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా చెప్పాలో తెలిస్తే మనకు దీవించడం తెలిసినట్లే.